ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరు అబ్బాస్? నమస్తే. ఎన్ని పళ్ళు? పాల పళ్ళ కోడిదుళ్ళట. ఎట్లా రేటు ఇవి మళ్ళా? 1,50,000. పాల పళ్ళ దుల్లకే అంతోట గొప్ప సైజా? పెద్ద సైజుకి వస్తా? మరి ఎవరన్నా అడిగిపోతున్నారా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? 1,36,000 అడిగిపోయినరు. మరి నువ్వే అడిగైతే ఇద్దాం అనుకున్నావు. 1.45 అయితే ఇస్తాం ఫైనల్గా, 1,45,000. మన ఊరేదే? ఊరేది పెంట్లవెల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన అబ్బాస్. పోతా పని ఇట్లా ఏమన్నా పోయినా? మామూలుగా పోయినా? బాగా పోయినాయి. నెంబర్ చెప్పు ఒకసారి. 87 90 20 58 24. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా ఈ పెంట్లవెల్లి అబ్బాస్ని కాంటాక్ట్ చేయండి.